Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు అంటే జూన్ ఫోర్త్న మా ఊరి గ్రామదేవత పైడితల్లమ్మ వారి పండగ అనమాట. ఇది మంగళవారం అండి వీడియో. అయితే ఇంకా నేను పొద్దున్నే లేచి థైరాయిడ్ బ్రష్ చేసేసుకున్నాను. ఫ్రెష్ అయిపోయాక కొంచెం థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఇంట్లో వర్క్స్ స్టార్ట్ చేశాను అనమాట. ఇక ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇల్లు క్లీన్ చేసేసుకొని బయట కూడా ముగ్గు పెట్టేశాను. ఇంకా స్టవ్ పైన ఒక పక్క పాలు పెట్టుకున్నాను చాయ్ కోసం. ఇక ఒక పక్క వామ్ నీళ్లు పెట్టాను అనమాట మా వారి కోసం. ఇంక ఇక్కడ షుగర్ ఏమో పడిపోయిందండి. నిన్న సాయంత్రం చాయ్ పెట్టుకున్నప్పుడు పడిపోయింది అనమాట. అది ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా ఈరోజు మా వారి మా ఊరి పైడితల్లమ్మ వారి పండగ అని. ఇంకా అదైతే ఇంక ఇక్కడ ఈరోజు చేసుకోవాలన్నమాట. అసలు మేము ఊరు వెళ్దాం అనుకున్నాము. ఇంక ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాను. ఇక దేవుడి దగ్గర పూజ చేసేసుకున్నాక అమ్మవారికి కూడా పూజ చేసేసుకున్నాను. ఉపహారం పెడతాం అనమాట. అన్నం, పరవన్నం, పప్పు, అలాగే శివుకులు అంటాం మేము. ఇంకొకటి ఏంటంటే అప్పాలు అంటాము. అంటే మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ బెల్లం కలిపి నూనెలో ఫ్రై చేస్తాం అనమాట. అరిసెల్లా ఉంటాయి కానీ అరిసెలు కాదు, చూడడానికి అలా కనిపిస్తాయి అనమాట. ఇంకా ఇట్లా నేను ఇంకా దేవుడికి ఆ అమ్మవారికి చూపించేసి చీర, జాకెట్టు, తాంబూలము, అలాగే ధూపదీప నైవేద్యాలు సమర్పించాను అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా వారు చికెన్ తెచ్చారు, అది వండాలి. ఈవిడేనండి మా గ్రామ దేవత పైడితల్లి అమ్మవారు. ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, చెక్కతోటి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం తయారు చేస్తారనమాట.
అయితే ఇంకెక్కడ నేను చికెన్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లము, వెల్లుల్లి ఇవన్నీ నీటిలో వేసి పెట్టానండి. కొంచెం సాల్ట్ వేసి, నేను రాక్ సాల్ట్ వేసి పెడతాను అనమాట కట్ చేసే ముందు. ఇంక ఇక్కడ పూజ అది అయిపోయింది. దీపకు ప్రసాదం అది పెట్టాను. వాడు చూడండి ఇక మంచం మీద ఎట్లా ఉన్నాడో. పొద్దున్నే వాడు కూడా ఫ్రెష్ అయిపోయాడండి. ఇక అయితే నేను అంతకుముందు రోజు ఉతికిన బట్టలు అయితే తీసి ఎవరి వాళ్ళకి మడత పెట్టి పెట్టేస్తున్నాను. ఇంకా కొన్ని బట్టలు మళ్ళీ ఆరలేదనమాట. అవి షార్ట్స్ మళ్ళీ బాల్కనీలో ఆరేసాను అనమాట. ఇంకా అవి ఇక్కడ మాది ఒకటే ఉన్నదండి బాల్కనీ, రెండు ఇచ్చుంటే కొంచెం ఇంకొంచెం బాగుండేమో, కానీ అపార్ట్మెంట్కి ఒకటే ఇచ్చారు. అంటే ఒకటి రెండు అపార్ట్మెంట్లకి రెండు రెండు బాల్కనీలు వచ్చాయి, కానీ మా ఫ్లాట్కి అయితే ఒకటే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూరకి రెడీ చేసుకుంటున్నాను. అయితే ఇంక ఇక్కడ చెప్పాను కదా ఉల్లిపాయ ముక్కలు నీటిలో వేసానని, అవి తీసేసి కడిగేసి ఇంకా ఆనియన్ చాపర్ ఉంటుంది కదండి, దాంతో కట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ప్రసాదం అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం దీపం కొండెక్కాక తీసి ఇక దీపుకి ఇచ్చాను, నేను కూడా తిన్నాను అనమాట. అదే చెప్పాను కదండి సివ్కులు అంటామని, అదే అప్పాల్లాగా చేస్తాము, అవి తింటున్నా. ఇంక ఇక్కడ స్టవ్ పైన కూర వేసేసానండి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసేసుకున్నాను. ఇంక ఇందులో బిర్యానీ ఆకు ఒక రెండు, అలాగే లవంగాలు ఒక మూడు, ఎలాచి ఒక రెండు, అలాగే దాల్చిన చెక్క కొంచెము వేసి అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను అనమాట, సాల్ట్ వేసి ఆయిల్ వేసి. ఇక నెక్స్ట్ ఇక్కడ వాటర్లో పసుపు కొంచెం రాక్ సాల్ట్ వేసాను అనమాట. ఇంకా చెప్పాను కదా చికెన్ తెచ్చారని మా వారు, ఆ చికెన్ని కడగడానికి ఇంకా అది ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా ఉంచుతానండి నీటిలో. ఉల్లిపాయ ముక్కలు వేగంగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాక కొంచెం అది వేగాక అందులో ఉప్పు ఉప్పు పసుపు వేసి కారం వేసాక ఈ ముక్కలు కూడా వేసి వేస్తాను అనమాట. ఇంక ఇక్కడ మా ఊరు వెళ్దామని అనుకున్నాను కదండి, అయితే టికెట్స్ ఆర్ఏసీ వచ్చాయన్నమాట, అసలు కన్ఫర్మ్ అవ్వలేదు. ఇంకా అయినా వెళ్ళి కూడా వర్షాకాలం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏమో మా దీపుని కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళే టైం దగ్గర పడుతుంది కదా అని ఇంకా అయితే మేము మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నాం. అసలు ఒక సైడ్ది కన్ఫర్మ్ అయిందండి, ఒక సైడ్ది అయితే కన్ఫర్మ్ కాలేదు, అది కూడా రెండు టికెట్లు మాత్రమే కన్ఫర్మ్ అయినాయి. ఇంకా బాగా రెస్ట్లెస్ అయిపోతాము, అది ఫోర్టీన్ అవర్స్ కాబట్టి. ఇంకా మర్నాడే పండగ అనమాట, ఇంకా ఎందుకులే అని వద్దని అనుకుని మానేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కూర అయితే తాలింపు పెట్టేశానండి, అదే మొత్తం అంతా ఉప్పు కారం అది వేసేసి మూత అది పెట్టేశాను. ఇంక ఇక్కడ అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని అయితే నేను తింటున్నాను. దీపుకి పరమాన్నమును అలాగే అవి చేశాను కదండి అప్పాలు, అవి పెట్టాను అనమాట. ఇక పెసరపప్పు వాడికి పెట్టకూడదు కాబట్టి వాడికి పెట్టలేదు. ఇంకా కర్రీ అయిపోయిన వెంటనే పెడతాను అనుకున్నా. ఇక పొద్దున్నే ఆల్రెడీ జావా ఇచ్చేసానండి వాళ్ళ నాన్న వాళ్ళ డాడీతో పాటు వాడికి కూడా జావా ఇచ్చేసాను, మిల్లెట్ జావా. నెక్స్ట్ ఇక్కడ కూర కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను అమ్మవారి ప్రసాదం నేను తినేసాను. ఇక నెక్స్ట్ ఇక్కడ పప్పు కూడా నానబెట్టానండి, మినపప్పు గారెలు వేద్దామని. ఇక ఊర్లో అయితే భలే సరదాగా ఉందనండి. ఎలక్షన్ కోడ్ వల్ల పండక్కి చాలా అంటే బాగా చాలా బాగా చేస్తారనమాట. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి అంట. ఇంక ఇక్కడ నేను ఒక పక్క పాలు కూడా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ గారెలు వేసేద్దామని రెడీ అవుతున్నాను అనమాట. ఇవైతే చెప్పాను కదా పొద్దున్న చేసినవి. ఉల్లిపాయలు ఏమో చికెన్లోకి అన్నం వేసుకున్నప్పుడు తింటారు మా వాళ్ళు, అలా వాళ్ళకి ఇష్టము. లేదంటే ఇప్పుడు నేను గారెల్లోకి చిన్న ముక్కల కింద కోసేస్తాను అనమాట అవి. నెక్స్ట్ కావాలంటే మళ్ళీ కోసుకోవచ్చని. ఇంకా ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇక మిక్సీకి ఏమో పప్పు వేస్తున్నానండి. అంటే ఇందులో సగం ఏమో బెల్లం గారెలును, సగం ఏమో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసిన గారెలు వేద్దాం అనుకుంటున్నాను. అయితే నెక్స్ట్ చెప్పాను కదా మా ఊరి పండగని, పైడితల్లి అమ్మవారి పండగ. అమ్మవారిని ప్రతి ఏడు చెక్ కొత్త చెక్కతోటి మళ్ళీ మళ్ళీ తయారు చేస్తారండి. ఆ పండగ అంటే నాలుగో తారీఖు వచ్చింది కదా, మూడో రోజు అర్ధరాత్రి నుంచి అమ్మవారిని ఊరేగిస్తారు ఆ కొత్త చెక్కతోటి. అదే మీకు వీడియో షేర్ చేశాను కదా అలాగనమాట. కానీ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ఎవరైనా తల మీద పెట్టుకోదలుచుకున్న వాళ్ళు ఆ అమ్మవారిని మోసుకోవచ్చు అనమాట. మన ఇంటి ముందుకు వచ్చినప్పటికీ పళ్ళు పళ్ళు పూలు పళ్ళు ఇస్తామన్నమాట. అంటే అదే కొబ్బరికాయ, అరటిపళ్ళు, అలాగే చీర పెట్టేటవాళ్ళు చీర పెడతారు. అన్నీ చేసి దూపదీప నైవేద్యం చూపించి అమ్మవారిని ఎత్తుకోవాలంటే ఎత్తుకుంటారనమాట. నేనైతే పెళ్ళైనాక ఒక ఒక ఒక్కసారి మాత్రమే ఎత్తుకున్నాను అమ్మవారిని. కానీ చాలా బాగా అనిపించింది. కానీ మళ్ళీ అమ్మవారు మాకు ఆ దయ ఎప్పుడు కలిగిస్తుందో ఏమో. అసలు ఈ సంవత్సరం వెళ్తే కనుక నేను కూడా అమ్మవారిని మళ్ళీ ఒకసారి ఎత్తుకుంటాను అనుకున్నాను. కానీ ఏంటో మన మనం అనుకుంటే సరిపోదు కదండి, భగవంతుడు కూడా అనుకోవాలి కదా. ఇంక ఇక్కడ గారెలు అయితే వేసేస్తున్నాను. పప్పు రుబ్బేసాను, కొంచెం సా కళ్ళుప్పు వేసేసి రుబ్బాను అనమాట. మిక్సీలో వేస్తానండి, గ్రైండర్ ఉంది కానీ మాది కొంచెం పాడైంది. కానీ నేను చాలా తక్కువ గ్రైండర్ వాడను. ఇక గారెల షేప్ చూసి అయితే మీరు భయపడకండి, లేదా షేప్ అలా ఉన్నాయని అనుకోకండి. నాకైతే రౌండ్గా రావు బాగా. ఇంకా కొంచెం ఈ మధ్య కొంచెం పర్వాలేదని బాగానే వస్తున్నాయి. ఒకప్పుడైతే ఎంతో కష్టపడి చేసేదాన్ని, ఇలా కాదు అలా కాదని కూడా మా వారు అనేవారు. ఇంకా అయినా సరే తప్పదు కదా, ట్రై చేసేదాన్ని. కానీ శనగపప్పు వడలు అలాంటివి బాగానే వేస్తాను. ఈ మినపప్పు గారెలే కొంచెం అంటే నేను ఏం చేసేదాన్ని, అప్పటికప్పుడే నానబెట్టి మిక్సీకేసి వేయడం వల్ల అసలు వచ్చేవి కాదండి, పెద్ద పెద్దగా వచ్చేసేవి. సోడా వేస్తేనేమో బాగుండేది కాదు, అంత అంటే హెల్త్కి మంచిది కాదు కదా, తిడతా ఉండేవారు. దానివల్ల త్రేన్పులు అవి వస్తూ ఉండేవని.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ బెల్లం గారెలకి సరిపడా వేసేసి అవి బెల్లం పాకం పెట్టాను కదా, అందులోకి వేసేసాను అనమాట, బెల్లం పాకం పట్టిన దాంట్లో. ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయ గారెలు కూడా వేసేసాను. ఇక ఇవన్నీ రెడీ అయ్యేసరికి ఇంకా సాయంత్రం ఐదున్నర అలా అవుతుందండి. అంతకుముందు పాలు మరగబెట్టాను కదా, దాన్నే చాయ్ పెట్టేసి తాగేసాము. ఇంక ఇక్కడ నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, బాగా పీల్చుకుంది బెల్లం గారె కూడా. కానీ సాఫ్ట్గా వచ్చేయండి ఈసారి అయితే ఇంకా బాగా వచ్చాయి. అంటే ట్రిప్ ట్రిప్కి ఇంకా బాగా వచ్చాయి. కానీ నేను చాలా మటుకు చాలా తక్కువ చేయడం. ఇక మా చిన్నోడు తినడం తక్కువ. మా వారు పొద్దున్న షాప్కి వెళ్ళిపోతే రాత్రి లెవెన్ ఆ టైంకి వస్తారనమాట. టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. అట్లాంటప్పుడు ఇంకా ఎక్కువ పడదు కదా ఆ టైంలో తింటే, అరగడం అది తక్కువ అవుతుంది అనేసి ఇంకా చేసుకోవడం తగ్గిపోయింది అనమాట. ఇంక ఇక్కడ చూడండి నేను టేస్ట్ చేస్తున్నాను. చాయ్ తాగేసాము. దీపు అయితే పడుకుని పోయాడండి, అన్నం తినేసి చికెన్ వేసి పెట్టేశాను వాడికి, తినేసి పడుకున్నాడు. ఇంక ఇప్పుడే లేచాడు, ఒక ఆరు ఆరున్నర అవుతుంది లేచాడు అనమాట. ఇక నేనైతే బెల్లంగారి తింటున్నాను కానివ్వండి, దగ్గు అయితే ఎలాగొస్తుందంటే అలాగొస్తుంది.
తింటున్నావా? ఏం తింటున్నావు? గారా తిన్ ఏది బాగుందా?
ఒకటి వస్తూనే ఉందన్నమాట. ఇక సరే అని అది తిన్నాను. తర్వాత నెక్స్ట్ ఇంకెక్కడ మా వారు వచ్చేసారనమాట. మా దీపు లేచాడు అన్నాను కదా, వాడికి కూడా రెండు గారెలు ఇచ్చాను, అవి తిన్నాడు. ఒకటేమో బెల్లం గారి ఇచ్చాను, ఒకటి ఉల్లిపాయ గారి. ఎందుకు అంత తక్కువ ఇచ్చారని అనుకోకండి, అంటే నెక్స్ట్ మళ్ళీ నేను చికెన్ కర్రీ వేసి పెడతాను కదా, అందుకని తక్కువ ఇచ్చాను అనమాట. అంటే ఇంకా సరిపోయింది అన్నాడు, వాడు తీపి తినడు అనమాట. ఇంక ఇక్కడ మా వారు వచ్చారని చెప్పాను కదా, ఆయన ఈరోజు కొంచెం ఎర్లీగానే చికెన్తో గారె అయితే సూపర్ అనిపించిందండి. మేము ఇంకా ఇక్కడ భోజనాలు అయితే కంప్లీట్ చేసేసాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.